ప్రభ, నిద్ర రావట్లేదు కదా?
లేదండి, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని ప్రతి కన్న తల్లి తన బిడ్డ తప్పుల్ని కడుపులో పెట్టుకుని దాచుకుంటుంది. అలాంటిది లోకానికి విరుద్ధంగా నా బిడ్డ నేనే అల్లరి పెట్టుకుంటున్నాను. అదే బాధగా ఉందండి.
శుద్ధి చేస్తేనే మురిగిపోయి బంగారం మిగిలేది. ఇక్కడ మన బంగారం అనే మమకారం పనికిరాదు. నాకు ధైర్యం చెప్పే మనిషివి నువ్వేలా నీరు కారిపోవటం నాకేం నచ్చలేదు.
మనం చేసే పని వల్ల వాడు 10 మందిలో తలెత్తుకోలేక వెలవెల్లాడిపోతున్నాడండి. ఇందాక వాణ్ణి చూస్తే నా మనసు నీరు కారిపోయింది.
ఎప్పుడైతే వాడు విడాకులు అడిగాడో అప్పుడే వాడి వ్యవహారం బజార్న పడిపోయింది ప్రభ. ఇప్పుడు వాడి మీద మమకారంతో మనం ఆలోచించకూడదు. అన్నీ వదులుకుని మన ఇంటికి వచ్చిన ఆ పిల్లని గురించే మనం ఆలోచించాలి. తప్పదు.
కొంచెం ముట్టించు.
ముక్కలు తాగేవాడికి ముట్టించేవాడు ఒకడా?
నువ్వా? అయ్యో అల్లుడా, ఎందుకు చంపడానికా?
మీ అల్లుడు ఎక్కడా?
పాపం అతను ఏం చేయొద్దు, కావాలంటే నొప్పెట్టడం చోట నాలుగు దెబ్బలు కొట్టేసి వదిలే.
కొట్టడానికి కాదయ్యా, మీ అల్లుడు చేసిన సాయానికి డబ్బులు ఇవ్వడానికి. అవునయ్యా, ఆ రోజు మీరు మీ అల్లుడు తప్పుడు సాక్ష్యం చెప్పి నన్ను జైలుకు పంపకపోతే నేను ఈ పాటికి చచ్చుండేవాణ్ణి.
అదేంటండి?
ఆ రోజు నా విరోధులు నా ఇంటి మీద బాంబేశారు. నేను ఇంట్లో ఉంటే చచ్చిపోయిండేవాణ్ణి. జైల్లో ఉండబట్టి బతికిపోయాను. అసలు నేరస్తులు పోలీసులకు దొరికిపోయారు. నన్ను నిర్దోషినని వదిలిపెట్టారు. అందుకే మీ అల్లుడికి డబ్బు ఇవ్వడానికి చేతిలో డబ్బు పెట్టుకుని తిరుగుతున్నాను.
అల్లుడు నువ్వెక్కడున్నావయ్యా?
సార్ 5 రూపీస్ హెల్ప్ చేయండి సార్. సార్ 5 రూపీస్ ధర్మం చేయండి సార్. సార్ 5 రూపీస్ ఉంటే సార్.
అడుక్కునేవాడికి బుల్లెట్ ప్రూఫ్ ఒకటి.
సార్ 5 రూపీస్ ఉంటే సార్. సార్ ఓ 5 రూపీస్ ఉంటే sir. I'm not a beggar by profession sir, I'm a beggar by accident sir.
అడుగో మా అల్లుడు. అల్లుడు
రేయ్ రారా కాల్తరా. ఆనాడు కట్టబొమ్మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఈనాడు గురునాథంరా. రే దమ్ముంటే కాల్తరా. <laughs> మామూలు గురునాథం అనుకున్నారా? 1,50,000 రూపాయలకి ఇల్లమ్మి బుల్లెట్ ప్రూఫ్ కోట్టుకున్నాను రా. దీనికి కాలిస్తే తిరిగి నీకే తగులుతురా. దమ్ముంటే అక్కడుంటే కాల్చరా.
కాల్చను, నేనే వస్తాను,
దగ్గరకు వచ్చి మొహం మీద కొడతాడేమో. అయ్య బాబోయ్,
నేనే వస్తాను, ఆగు.
Very good idea.
అవును, నేను జైలుకి వెళ్ళేటప్పుడు ఈ విగ్రహం ఇక్కడ లేదు కదా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది?
విగ్రహాలదే ఉన్నాయా? ఇప్పుడు ప్రతి పనికి మాలోడికి ఏ విగ్రహం పెడుతున్నారు. నేను పనికి మాలోడు అన్నది విగ్రహాన్ని, నిన్ను కాదు. నన్ను ఎందుకు కొట్టావు?
అయ్యో, నేను కొట్టలేదయ్యా. అదేంటి నేను కొట్టలేదని చెప్తుంటే నువ్వు కొడతావేంటి? అవును, ఇందాక ఆ పేపర్ ఆ చేతిలో ఉంది, ఈ చేతికి ఎలా వచ్చింది?
చెయ్యి నొప్పి పుట్టి మార్చుకుని ఉంటుంది. అల్లుడు ఎక్కడా?
ఆహా, అవునా.
అల్లుడు, అల్లుడు,
అరే విగ్రహం మారిపోతుంది.
విగ్రహం కాదు మా అల్లుడు. ఏయ్ ఆగు ఆగు
ఇదో ఆగో బాబు,
నేనాగను నేను దొరకను, నేనాగను బాబాయ్, నేనాగను, అయ్యో నేనాగను, నేను
ఆగు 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 ఆగు.
పట్టుకున్నాను పట్టుకున్నాను, పారిపోవాలనుకున్నావా? చూడు బాబు, నిన్ను చంపడానికి రాలేదయ్యా, నీకు 1,00,000 రూపాయలు ఇవ్వాలని వచ్చాను. ఇదిగో ఇదిగో 1,00,000 రూపాయలు.
అమ్మో, ఇందులో బాంబు ఉంది.
అల్లుడు, ఇది బాంబు కాదు, నిజంగా 1,00,000 రూపాయలు. మన సాక్ష్యంతో ఇతన్ని జైలుకు పంపకపోతే చచ్చిపోయి ఉండేవాడు. నిజం తెలిసి వదిలేశారు.
ఈ బుల్లెట్ ప్రూఫ్ కోట్ ఉండాల్సింది నాలాంటి వాడి దగ్గర కాదు, నీలాంటి వాడి దగ్గర. మా మావేడి?
నీ సుఖమే నీ కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా. నీ సుఖమే నే కోరుకున్నా, అందుకే.
అరే ఇదేమిటి నాన్న, చెప్పా చేయకుండా వచ్చావు?
నా కూతురు గొప్పతనం 10 మంది చెప్పుకుంటుంటే విని పొంగిపోయి మనసాక్క పరిగెత్తుకుంటూ వచ్చానమ్మా.
నాన్న
అట్టా పిలవమాక, నువ్వు అట్టా పిలిస్తే కంపరం వేస్తుంది. ఈ ఇంటి పరువు కాపాడాల్సిన కోడలు అయ్యుండి నువ్వే ఇంటి పరువును బజారున పడేస్తున్నావు. మీ పెళ్లి రోజున ఆచార్యుల గారు పూజ చేస్తా మీ జంట గురించి పల్లె పల్లె చెప్పుకోవాలన్నాడు. ఇప్పుడు పల్లెలేం కర్మే, పట్టణం అంతా చెప్పుకుంటుంది మీలాంటి జంట ఎక్కడా ఉండదని.
అది కాదు నాన్న.
ఛీ! పుట్టినింటికి మెట్టినింటికి తలవంపులు తెచ్చే నీలాంటి ఆడదే బతుకున్నా ఒకటే సచ్చినా ఒకటే, ఏడన్నా పడి సావే.
పోనీ అదే చావపోతే మీరే చంపేయండి.
అమ్మా,
అవునండి, పుట్టబోయేది ఆడపిల్లని తెలిస్తే చాలు కడుపులో ఉండగానే కొందరు చంపుతున్నారు. పెళ్లి కాగానే మొగుడు చంపుతున్నాడు. మొగుడు కాదని పుట్టింటికొస్తే పరువుకు భయపడి మీలాంటి తల్లిదండ్రులు చంపుతున్నారు. తీసుకెళ్ళండి, తీసుకెళ్లి పరువు కోసం కన్న కూతుర్ని కూడా చంపారన్న పేరు తెచ్చుకోండి.
అది కాదమ్మా, నా కూతురు వల్ల మీ ఇంటికి చెడ్డ పేరు వస్తుందేమో అని నా ఆరాటం తల్లి.
మీ ఆరాటం నాకు అర్థమైంది, కానీ ఇందులో మీ అమ్మాయి తప్పేం లేదు. తప్పంతా నా కొడుకుది. వాడు దీన్ని వదిలిపెట్టి ఇంకో అమ్మాయితో తిరుగుతున్నాడు. అందుకే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
మీరు చెప్పేది నిజమేనా తల్లి?
అవును, నా కోడలు బంగారం. దీని మంచి కోసం నేనే ఇదంతా చేస్తున్నాను.
కిరసనాయలు పోసి కోడల్ని తగలబెట్టే అత్తలున్న ఈ దేశంలో కోడలికి న్యాయం చేయాలని కొడుకుతో పోటాడుతున్న అమ్మవమ్మ నువ్వు. చిన్నదానివైనా నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. నువ్వు 10 కాలాల పాటు చల్లగా ఉండాలి తల్లి.
తిరుగు.
ఈ టౌన్ అంతటికి ఇదే గుడ్డ ఆసుపత్రి అని తెలిసి ఇక్కడ తీసుకొచ్చానండి. అయి దానయ్య పేసు కట్టు పల్లెటూర్సు, భాష మాత్రం టౌన్ సేనండి. I talk English అండి. ఇది నా వైఫ్ అండి, నేమ్ అలివేలు.
మీ ఆవిడికి నెల తప్పింది, ఇది మూడో నెల.
అయితే మీకు thanks అండి.
నాకెందుకయ్యా thanks?
Only compounder గారు మీకు thanks.
నాకు చెప్తావేంటి thanks?
నానేదో కొత్త ముక్కను వేసుకున్నానంటే ఎవరు చెప్పనివ్వరేటే.
కడుపు చేసిన వాళ్ళకి చెప్పాలయ్యా thanks.
అయితే నాకే ఒక దానయ్య నీకు thanks రా.
చూడమ్మా, ఈ మందులు ఉదయం
ఈ ఫోటో ఎక్కడుందేటండి?
అయిందేనయ్యా హాస్పిటల్.
మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి.
అంటే వీరు
డాక్టర్ గారు కాబోయే భార్య.
ఈ టానిక్ రాత్రి భోజనం చేసిన తర్వాత.
లేవే లేవే ఇక్కడి నుంచి పోదాం పద.
ఏంటయ్యా తోకతగిన తాచులాగా?
కరకట్టుగా చెప్పు, ఇది నరసింహం కాదు నాగుపాము పుట్ట. చేమ పెట్టుకున్న పుట్టలోకి దూరంగా యా ఈ పాము. మా ఏం ఎదవలో అనుకుంటున్నావా ఇంకా ఏమిటి నమ్మడానికి?
ఏంటి మావా నీ మాటలు?
ఒసే, ఈ మాటలు ఎవరో తెలిసే రాత్రింబవళ్ళు నారయ్య మావే చేపు కార్లు ఇదేలే. సీతమ్మ తల్లి లాంటి మన వసంతమ్మను కట్టాలు పాలు చేసిన దెయ్యమే ఈ డాక్టరు. రామయ్య తండ్రి లాంటి మన డాక్టర్ బాబును బుట్టలో వేసుకున్న భూతమే ఇది.
ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది? Get out.
Get అవుటే. English మాట్లాడుతున్నాడు, ఇంగ్లీష్. ఓయ్, ఈవిడ చేతుల్లో బిడ్డ పుడితే ఆడిల్లు కొంపలు ముంచుతాడు, ఆ పనులు నాన్న చేయను. ఇదిగో డాక్టర్ అమ్మా, ఇది నీ పట్నం, పక్క రూల్స్ కూడా పట్టించుకోలే అడవి. ఇదే గాని మా పల్లె అయితే ఊరు జనం అంతా వచ్చి నువ్వు చేసిన ఏదో పనికి చంపించి కొట్టేవాడు. అన్నం పిల్ల ఏదోవాడు నీ గుమ్మం తొక్కడు.
ప్రియా, ప్రియా,
వేణు, హాస్పిటల్లో
జరిగిందంతా విన్నాను. Take it easy.
నేనంత ఈజీగా తీసుకోలేకపోతున్నాను వేణు.
నీకొక్కటే బాధ, మరి నాకు నన్ను నమ్మి పెళ్లి చేసుకున్న భార్యను వదిలేశాననే బాధ, నా కోసం చావడానికన్నా సిద్ధపడుతున్న నిన్ను భార్యగా గౌరవించలేకపోతున్నాననే బాధ, కన్నవాళ్లు నన్ను కాని వాళ్ళుగా చూస్తున్నారనే బాధ, ఇన్ని బాధలతో బయటికెళ్తే అదిగో వాడి భార్య భర్త కోసం వెతుకుతుందనే వెక్కిరింపుల బాధ. ఇవి కాకుండా నాన్నకి గుండెపోటు. ఈ విషయానికి చెప్పలేక మింగలేక ఎంత వేదన భరిస్తున్నానో తెలుసా?
మీ నాన్నగారికి గుండెపోటా?
అవును, ఇష్టం లేకపోయినా ఆ ఇంటికి అన్నిసార్లు ఎందుకు వెళ్తున్నాను అనుకున్నావు?
My God, మరి ఆ విషయం మీరెవరికి చెప్పలేదా?
డాక్టర్గా చెప్పకూడదు, కొడుకుగా చెప్పలేను. ప్రియా, కన్నీరు ఆడదానికి భగవంతుడిచ్చిన వరం. నీ గుండె మంట నీ కన్నీటితో చల్లారిపోతుంది. కానీ నన్నేం చేయమంటావు? ఏడవమంటావా, చావమంటావా?
నో వేణు, నో, అలా అనొద్దు. I'm sorry, I'm very sorry Venu.
Hello hello, అవునండి, వసంత గారిల్లే. వసంత గారిల్లేనండి బాబు. వసంత గారి పెళ్లి చూపులే. ఇప్పుడు బయలుదేరి వస్తారా? హలో, అపాయింట్మెంట్ తీసుకోకుండా రావడానికి కుదరదా బాబు? పెట్టేయండి, పెట్టేయమయ్యా, పెట్టే పెట్టే. హలో, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. అవును, వసంత గారిల్లేనండి. వయసు ఎంత అన్నారు? 25 సంవత్సరాలు 6 నెలల. 25 సంవత్సరాలు దాటి ఒక్క రోజైనా కుదరదండి, కుదరదు బాబు, బదిలాడదు. పెట్టేయండి పెట్టేయండి బాబు. హలో, వస్తున్నానండి. హలో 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 హలో, అవును వసంత గారిలేనండి, వసంత గారిలే. హైట్ ఎంత అన్నారు? 5'4". బాగా పొట్టుకిత్తన్నమాట. ఏంటి బాబు, కింద షూ వేసి పైన హెయిర్ తో కవర్ చేస్తారా? కవర్ చేసి ఇంట్లో పడుకో బాబు, కడుపు మండిపోతుంది. పెట్టే పెట్టండి. ఎక్కడ తెచ్చారా బాబు? Hello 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 hello,
Gurunath గారు, గురునాథ గారు, బా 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 బా
చెప్పండి చెప్పండి సార్. బా బా ఏంటయ్యా? నువ్వా? అయ్యో అయ్యో అయ్యో, ఏంటయ్యా ఏంటి బాలాజీ గిలాజీ
బా బరువు తెచ్చండి సార్.
ఏంటయ్యా ఇదంతా?
సార్, ఈ మామూలు ఉత్తరాలు సార్, ఇవి రిజిస్టర్ ఉత్తరాలు సార్, ఇవి మాత్రం స్పీడ్ పోస్ట్ ఉత్తరాలు సార్.
ఏంటయ్యా, మా దేవన బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అనుకున్నావా? ఎందుకు తెచ్చావు ఇక్కడికి?
ఇది మా పోస్ట్ ఆఫీస్ టపా కాదు సార్, మీ ఇంటి టపానే. ఇవి కేవలం ఉదయం ఉత్తరాలు మాత్రమే సార్, సాయంత్రం ఉత్తరాలు రాత్రికి తెస్తాను సార్. అబ్బా
నిన్ననుకునే ప్రయోజనం ఉందయ్యా. మా నాన్న పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం ఇస్తానంటే వద్దు మొర్రో అని మొత్తుకున్నా. కాశీ వెళ్ళినా శనీశ్వరం తప్పలేదని వెళ్ళాడు.
సార్, వస్తాను సార్, వస్తాను సార్.
వెళ్ళవయ్యా వెళ్ళవయ్యా బాబు.
సార్
ఏంటా బాబు, వెళ్ళవయ్యా.
సార్, ఇది మాత్రం కాస్త స్పెషల్ గా చూడాలి సార్.
ఏంటిది?
ఇది నా application sir. I'm also below 25 sir. Cap కూడా పెట్టాను sir. Shoe is also there sir.
వెళ్ళు వెళ్ళు. నిన్ను అనుకున్న ప్రయోజనం లేదురా, నాకైం బ్యాడు. చూసావు బాబు ఎన్ని ఉత్తరాలు వచ్చినాయో? వీటన్నిటికీ సమాధానాలు రాసేసరికి నా చేయి పడిపోద్ది. My hand out. వస్తున్నా.
హలో, అవునండి వసంత గారిలే. నా పెళ్ళానికి కాదయ్యా పెళ్లి చూపులు, డాక్టర్ వేణు గారు విడాకులు ఇస్తున్న పెళ్ళానికి పెళ్లి చూపులు. అరే రే రే రే, పెళ్ళైన వాడిని మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఎంతమంది ఎగబడుతున్నారయ్యా. ఆఖరికి ఆ పోస్ట్ మ్యాన్ కూడా అనమాట. అవునా, నువ్వు ఉత్తరం రాశావు కదా, పరిశీలిస్తావు పరిశీలిస్తావా బాబు? అంత లేకుండా అంత లేకుండా పెట్టే పెట్టే ఫోను పెట్టేరా బాబు పెట్టే.
బీపీ కాస్త ఎక్కువగా ఉంది.
కారణం నీకు తెలీదా?
ఈ మాత్రలు వేసుకోండి.
ఇది మాత్రమే తగ్గే బీపీ కాదు.
మనసుకు మందే ఉంటే తెలిస్తే నాకెందుకు ఈ బాధ?
ఇంతమందిని ఇన్ని బాధలు పెట్టే నీ ప్రేమ ఎవరిని ఉద్ధరించడానికి రా?
కొన్ని ప్రశ్నలకి కాలం జవాబు చెప్తుంది.
కొన్ని జబ్బులకి కాష్టమే జవాబు చెప్తుంది.
ప్లీజ్ డాడ్,
అర్థం చేసుకోరా
ప్లీజ్. మీరు ఈ టాబ్లెట్ వేసుకోండి.
మిస్టర్ రమేష్, పెళ్ళయ్యాక భార్యాభర్తల మధ్య ఉండకూడదేమిటి?
ఇద్దరి మధ్య రహస్యాలు,
మరి ఉండాల్సిందేమిటయ్యా?
ఒకరి పట్ల మరొకరికి ప్రేమ, నమ్మకం.
ఎగ్జాక్ట్లీ. మిస్టర్ రమేష్, జీవితంలో మీరు ఎవరినైనా ప్రేమించారా? దయచేసి దాచకండి.
<laughs> ప్రేమిస్తే దాచుకునేంత పిరికివాణ్ణి కాను, పెళ్ళాన్ని మోసం చేసేంత దౌర్భాగ్యుణ్ణి కాను. మీరు ప్రకటించిన 30 లక్షల ఆస్తిలో ఈ ఇల్లు కూడా ఉందా?
ఉంది.
పెళ్ళయ్యాక డాక్టర్ వేణు అంటే ఈవిడ మాజీ భర్త ఈ ఇంటికి వస్తూ పోతూ ఉంటాడా?
తల్లిదండ్రులను చూడడానికి కూడా రాకూడదా?
రావచ్చు, కానీ ఎంతైనా ఆవిడ మాజీ భర్త కదా, లోకం నోరు మూయించడం కష్టమేమో.
మీకు ఆ కష్టం రాదు. ఎందుకంటే మీ పెళ్ళైన మరుక్షణం మేమిద్దరం ఇల్లు వదిలి వెళ్ళిపోతాం.
ఆ పని పెళ్లికి ముందే చేస్తే ఇంకా మంచిదేమో, ఆలోచించండి. హలో డాక్టర్ వేణు, మర్చిపోయావా? నేనే కల్తీ రమేష్ని. కల్తీ సరుకు కోసం వచ్చా.
మేము ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు కబురు చేస్తాం. ఇక మీరు వెళ్ళండి.
Good morning Priya.
Good morning. ఏం డాడీ, ఇంటి దగ్గర ఏం తోచడం లేదా?
ఏ ప్రాక్టీస్ లేని చోటుకొచ్చి నువ్వు ఏం చేస్తున్నావో చూడాలని వచ్చానమ్మా. గతాన్ని తెలిసి విచారించకమ్మా, బ్రతకాల్సింది భవిష్యత్తులో. అవునమ్మా, అందుకని రేపే మీ పెళ్లి, ప్రయాణం కూడా.
పెళ్ళా? పెళ్ళి ఇక్కడ ఎలా కుదురుతుంది డాడీ? అసలు ఆయన అమెరికాకు వచ్చేందుకు ఎలా కన్విన్స్ చేయాలో తెలియడం లేదు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో తప్పకుండా ఒప్పుకుంటాడమ్మా. ప్రాక్టీస్ లేని హాస్పిటల్ రావటం, వసంత మూలాన 10 మంది అతన్ని ప్రత్యేకంగా చూడటం తట్టుకోలేడమ్మా. అందుకే ఎలాగైనా కన్విన్స్ చేసి తీసుకెళ్దాం. I'm sure he will understand. ఇక పెళ్ళంటావా, ఏదో తప్పు చేసి పారిపోయినట్టు ఎందుకు వెళ్ళాలి? ధైర్యంగా అందరి ముందు పెళ్లి చేసుకుని వెంటనే బయలుదేరి వెళ్దాం. రేపు నైట్కి టికెట్స్ కూడా బుక్ చేశాను. ఈలోగా మెంటల్గా అతను ప్రిపేర్ చేయి. చూడు, పెళ్లి ఏర్పాట్ల నేను చూసుకుంటాను. ఓకే?
హలో బాస్, సూపర్గా ఉంది నీ పెళ్ళం. రాత్రుళ్ళు నిద్రపట్టడం లేదు. కాస్త రికమెండేషన్ లెటర్ రాసు. ఒక గంట సేపే మీ ఆవిడతో ఇంటర్వ్యూ చేసి వస్తా. అబే నీ అప్పించుకోను. నాకు నీ భార్యతో పెళ్ళయ్యాక నీకు ఒక రోజు ఇస్తా.